అక్కడ ఉన్న కొంతమంది స్టూడెంట్స్, రే రారా సరదాగా ఫంక్షన్కి వెళ్దాం రేపు అన్నారు. సరే ఆ పిల్లడు ఫంక్షన్కి వెళ్ళాడు. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ స్టూడెంట్స్ అందరూ బీరు తాగుతున్నారు. ఏం తాగుతున్నారు? బీరు, మందు తాగుతున్నారు. కానీ ఈ పిల్లడు తాగట్లా. రే ఏంట్రా దూరంగా ఉన్నారా, ఫంక్షన్ సరదాగా ఉన్నారా, ఇక బీరు తీసుకో, ఏం కాదులే, ఇది మందేం కాదు, బీరు ఏం కాదు, తాగు అని అంటున్నారండి. అప్పుడు ఆ పిల్లవాడు అంటున్నాడు, వద్దు వద్దు వద్దు, నాకొద్దు, ఇలాంటివి చూశాడంటే మా నాన్న నన్ను బయటకు కూడా రానీడు, ఏంది నేను చదువుకొని కూడా చదువుకోలేనురా బాబు, మా నాన్నకి ఇదంటే నచ్చవు, వద్దు అంటున్నాడు. వీళ్ళేం చేస్తున్నారు? నువ్వెవడు పిరికోళ్ళ ఉన్నావు, నువ్వెవడు చేతగానోళ్ళ ఉన్నావు, ఇప్పుడు కూడా నాన్న నాన్న అంటే ఎవరా అని ఎగతాళి చేస్తున్నారు. ఎవడు ఎగతాళి చేసుకుంటే నాకేంద్రా బాబు, నాకు ఏం వద్దు అంతే. నా తండ్రిని నేను గౌరవిస్తున్నా, నా తండ్రిని నేను ప్రేమిస్తున్నా, ఆయనకు నచ్చదు నేను చేయను అంతే. దీన్ని ఏమంటారు? ప్రయా.